ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పట్టుదలతో శివయ్య కృపకై ప్రయత్నించరా, పట్టుదలతో శివయ్య కృపకై ప్రయత్నించరా. శివయ్య దర్శనము అయ్యే వరకు ఓర్పుతో వేచి చూడరా. శివయ్య దర్శనము అయ్యే వరకు ఓర్పుతో వేచి చూడరా. శివయ్యను దర్శించలేని కన్నులెందుకు, శివయ్యను దర్శించలేని కన్నులెందుకు, శివ పూజ చెయ్యలేని చేతులెందుకు, శివ పూజ చెయ్యలేని చేతులెందుకు. గుండె చప్పుడులాగా నిరంతరము శివనామ స్మరణ చెయ్యరా. గుండె చప్పుడులాగా నిరంతరము శివనామ స్మరణ చెయ్యరా. గుండె చప్పుడు ఆగిన తర్వాత నువ్వేమీ చేయలేవురా. గుండె చప్పుడు ఆగిన తర్వాత నువ్వేమీ చేయలేవురా. సముద్రపు కెరటాల వలె నిత్యస్ఫూర్తితో శివయ్యను హృదయములో నిలుపుకోరా. సముద్రపు కెరటాల వలె నిత్యస్ఫూర్తితో శివయ్యను హృదయములో నిలుపుకోరా. భగవంతుడు చిరునామా తెలియని మానవుడికి శివయ్యే గమ్యము. భగవంతుడి చిరునామా తెలియని మానవుడికి శివయ్యే గమ్యము. యోగులందరూ ధ్యానించేది శివ పరమాత్ముడనే. యోగులందరూ ధ్యానించేది శివ పరమాత్ముడినే. నీలోను నాలోను ఉన్నది శివుడొక్కడేరా. నీలోను నాలోను ఉన్నది శివుడొక్కడేరా. ద్వేషమును విడిచి అందరినీ ప్రేమించరా. ద్వేషమును విడిచి అందరినీ ప్రేమించరా. పట్టుదలతో శివయ్య కృపకై ప్రయత్నించరా. పట్టుదలతో శివయ్య కృపకై ప్రయత్నించరా. శివయ్య దర్శనము అయ్యే వరకు ఓర్పుతో వేచి చూడరా. శివయ్య దర్శనము అయ్యే వరకు ఓర్పుతో వేచి చూడరా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.